This is Bhuvi Chowdary, please subscribe my channel Agri Gardens. మనం ఇందాపూర్ దగ్గర ఉన్నాము. సో ఇక్కడ స్పెషల్ ఏంటంటే నేను చూసిన చెట్లలో ఏంటంటే వీళ్ళు చూసారా, సో మనకు సాలుకి సాలుకి 14 అడుగులు పెట్టేసి మళ్ళీ ఇక్కడ మధ్యలో రెండు సార్లు రెండు చెట్లు ఒకటే సాల్లో ప్లాంటేషన్ చేసుకున్నారు. సో చూసారా ఇట్లా. సో ఇట్లా చేసేసి మళ్ళీ ఇక్కడ సాలుకి సాలుకి గ్యాప్ చూడండి, ఇది సాలుకి సాలుకి గ్యాప్ ఉంది. ఇది చెట్టుకి చెట్టుకు మళ్ళీ 4 అడుగులు పెట్టుకొని మళ్ళీ వీళ్ళు 2 టైప్స్ పంగలు పిక్కున్నారు అనమాట. సో డిఫరెంట్ గార్డెన్ ఇది ఇందాపూర్ దగ్గర. సో మనము అదే తిరుగుతుంటేనే తెలుస్తుంది అన్నమాట దాని గురించి. చూడండి వీళ్ళు వాటర్ పారబెట్టారు, దాంతోపాటు వీళ్ళు దీనికి చెరుకు లేయర్ ఫామ్ వేస్తున్నారు అనమాట. సో అది కూడా వాళ్ళు చేసుకుంటున్నారు. అది మనము చూడండి ఎక్కడ చూసినా ఈ నలుపు మాత్రం వీళ్ళ తోటల్లో తగ్గదు, ఎందుకంటే వీళ్ళు ఫుడ్ ఇనిషియేషన్. ఇగోండి ఫ్లవరింగ్ కూడా చూడండి, మేల్ ఫీమేల్ అనే వదిలేస్తే ఎంతలా ఉంది ఫీమేల్, వచ్చిన దానికి కూడా ఎంత నీట్గా ఎంత కుచ్చులు కుచ్చులు వస్తుంది చూడండి అది. సో మనం ఇవన్నీ చూసుకోవాలి. సో చూసుకుంటే వాటర్ పారబెట్టడం కానీ ఇది చూడండి ఎంత ఒకటే డౌన్ ఉంటుంది, వాటర్ ఎక్కడైనా కూడా సైడ్కి వెళ్ళిపోతాయి అనమాట. ఇది చూడండి ఈ ఫ్లవరింగ్ అనేది, ఇది అంత డిఫరెన్స్ అనేది మనకు కనిపిస్తుంది అనమాట. చూడండి మొత్తం అంత ఫ్లవరింగ్. ఫీమేల్ ఇంకా టైం పడుతుంది నాకు తెలిసి, ఉంటుంది ఒక 40-30% ఉంటుంది. కానీ ఆ 30% అయినా కూడా ఈ చెట్లలో ఏం విషయం, చిన్న విషయం కదా. సో ఇవన్నీ మనం చూడాలి. ఇగోండి అక్కడికి అక్కడక్కడ సెట్టింగ్ కూడా అవుతుంది. సో అయిపోతుంది, మనం జాగ్రత్తగా చేసుకుంటే చాలన్నమాట. 4 అడుగులు పెట్టేసి చెట్టుకి చెట్టుకి మళ్ళీ ఒక సాలు గ్యాప్, అంటే 14 అడుగులు గ్యాప్ ఇచ్చేసి 14 అడుగులు ఇచ్చేసి తర్వాత మళ్ళీ 2-4 అడుగులతో పెట్టుకున్నాడు. అంటే ఆయన డిఫరెంట్గా ట్రై చేశాడు. సో ఇది వర్కౌట్ అవుతుందో లేదో తెలియదు కానీ పంట సెట్టింగ్ అయితే నేను చూసిన దాంట్లో ఇది బెస్ట్ అనమాట. ఆల్రెడీ 150 కాయల వరకు ఆల్రెడీ సెట్టింగ్ అయిపోయింది. సో ఎక్సలెంట్గా ఉంది సెట్టింగ్ కూడా. సో అది ఇక్కడ చూడండి మనం చూస్తున్నాం కదా తోటంతా ఇది దగ్గర దగ్గర ఇది ఇందాపూర్ దగ్గర ఉంది. మనకు సమస్యలు ఏం చేసిందంటే ఇక్కడ అక్కడక్కడ పురుగు కొట్టేసింది. సో దాంతోపాటు ఫ్లవర్ డ్రాప్ ఉంది. దీనికి ఏం సజెస్ట్ చేసా అంటే నేనైతే కానీ నూరు చెప్పాను అన్న పటేల్కి సజెస్ట్ చేయమని, ఎందుకంటే ఈ టైంలో కొడితే నూరు అనేది బాగా ఫ్లవర్ డ్రాప్ కూడా అవుతుంది. సో అది రీజన్. స్టెమ్ కూడా చూడండి చాలా నీట్గా బాగుంది తోట అయితే. కానీ ఇదేంటంటే రెండు సైడ్లు ఇట్లా వాలినట్టు ఉంటుంది కానీ రెండు సైడ్లు పోతుంది, మధ్యలో సైడ్లు మాత్రం ఆ చెట్టు పెరగదు ఈ చెట్టు పెరగదు. సో ఆ డిఫరెన్స్ కూడా ఉంటుంది, మనం చెక్ చేసుకోవాలి ఇట్లాంటివన్నీ. సో ఫ్లవరింగ్ చూడండి అసలు బీభత్సంగా ఉంది. వీళ్ళ దగ్గర ఏంటంటే ఈ నలుపు, ఏ తోట కూడా ఈ నలుపు లేకుండా అస్సలు లేదు తెలుసా. సో ఎందుకో తెలీదు, మామూలు జైన్ మొక్కలకు ఉన్నట్టు అన్ని గూటీలైనా అంట్లైనా తర్వాత ఏ టిష్యూ కలిసి ఏవైనా కూడా ఇదే కలర్లోనే ఇక్కడ మొక్కలు కనబడుతున్నాయి మనం చూసిన దాంట్లో. సో ఇక్కడ చూడండి ఫ్లవరింగ్ కూడా అసలు ఏదన్నా మనం ఏదన్నా రోజ్ గార్డెన్కి వచ్చినట్టుంది. అంత వరకు బాగా ఒక 30 to 40% already flowering కూడా సెట్టింగ్ అయిపోయింది ఈ తోటలో. సో మనం చూసే డిఫరెన్షియేషన్ ఏంటంటే చూసారా, ప్రతి తోటలో కూడా ఎర్రమన్ను పూసుకుంటున్నారు, అంటే మామూలు జాజి పూసుకున్నారు. మనం ఎక్కడ ల్యాగ్ అవుతున్నామంటే ఇక్కడే. మనం ఏం చెప్తే కానీ ఏదో జనాలు ఎక్కించుకోరు కానీ ఏదో మా అని కానీ చూడండి వీళ్ళకి స్టెమ్ బోరర్ అనేదే ఉండదు డ్యామేజ్ అది.
సమ్మర్లో వీళ్ళు మామూలుగా దానిమ్మలో ఎండను హోల్డ్ చేయడానికి ఈ చెరుకుది యొక్క ఆకు ఉంటుంది కదా, సో ఆకుని ఇట్లా మామూలు గట్టాలు తీసుకొని వచ్చేసి ఇట్లా చెట్ల కింద పరుస్తున్నారు. ఇది చూడండి డ్యూయల్ ప్లాంటేషన్. సో చెట్టు చెట్టు ఉంది, దాని తర్వాత మధ్య మధ్యలో దూరం ఉంది. సో ఇక్కడ ఫస్ట్ టైం నేను డిఫరెంట్గా చూస్తున్నాను. సో చూడండి ఇక్కడ, సో రెండు చెట్లు దగ్గర దగ్గర అంటే మామూలుగా 4 ఫీట్లో పెట్టారు, మిగతాది మామూలుగా 12 అడుగులు పెట్టారు, ఇట్లా 14 అడుగులు. సో ఒక్కో చోట ఒక రకంగా ఉంటుంది. ఈ రెండు మనం అబ్జర్వ్ చేయాల్సింది. ఇక్కడ చెరుకు విప్పేస్తున్నారు, కానీ ఎక్సలెంట్ ప్లాట్ అంటే చెప్తున్నాడు అన్నా పటేల్ గారి గైడెన్స్ ఇది. సో చూడండి మొత్తం అంతా. వీళ్ళు ఏంటంటే ప్రూనింగ్ మళ్ళా కూడా చేసినట్టున్నారు, అంటే మామూలు ఇతరులు కొట్టాక కూడా. అందుకే ఆకు ఎక్కడా కూడా ఒక పుల్ల కూడా ముందుకు పోవట్లేదు, అంటే గిచ్చుకోవడం కానీ ఇగో తుంచేశారు చూడండి. సో మనం కూడా ఇట్లా తుంచుకుంటే బెటర్ అనిపిస్తుంది ఒకసారి. సో ఏదైనా కూడా బలిసి రావాలా, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి ఇక్కడ చూడండి. అది guys, please subscribe my channel Hayan Gardens.